మెదక్ జిల్లా నర్సింగి మండల పరిధిలోని శేరిపల్లి గ్రామానికి చెందిన తొమ్మిది మంది తమకు కొంత ప్రభుత్వ భూమి కేటాయించాలని అట్లపక్ష నాయకుల ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ గ్రేస్ బాయ్కి వినతి పత్రాన్ని తాము నిరుపేదలమని తమకు బ్రతుకు తెరువు కోసం కనీసం గుంట భూమి కూడా లేదని తమ గ్రామ శివార్లో ఉన్న సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో గల ప్రభుత్వ భూమిలో తమకు కొంత భూమి కేటాయిస్తే వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించుకుంటామని తమను ప్రభుత్వం అధికారులు ఆదుకోవాలని స్థానిక తహసీల్దార్కు వినియోగించుకున్నారు అనంతరం అర్జీ నాయకులు మాట్లాడుతూ సర్వే నంబర్ ఎనభై ఎనిమిదిలో గల భూమి అన్యాక్రాంతం అవుతుందని పెద్ద పెద్ద వారి కబ్జాలో పోతుందన్నారు డబ్బులు ఉన్న పెద్ద మనుషుల ఆధీనంలోకి ప్రభుత్వం కన్నా పూట గడవడమే గగనంగా ఉన్నా కటిక పేదలకు వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి పొందుతారన్నారు ఇదే పేదల పొందుతారన్నారుగుసం రాజకీయాలను పక్కన పెట్టి పార్టీల నాయకుల ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందించామన్నారు తహసీల్దార్ కు సానుకూలంగా స్పందించారని విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తామన్నారు వారి ఆదేశాల ప్రకారం తదుపరి కార్యాచరణ జరుగుతుందని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో జంగర్ల గోవర్ధన్ గోండా స్వామి యాదవ్ శ్రీరామ్ భరత్ లక్ష్మీ నరసింహులు జు చిన్ని కృష్ణాగౌడ్ కందర శ్రీనివాస్ శంకర్ మేకల శ్రీనివాస్ ఇంట్ల శ్రీనివాస్ గణేష్ అనిల్ మోహన్ సాయిలు పాల్గొన్నారు షేర్పల్లి గ్రామంలోని భూమి లేని నిరుపేదలందరం అందరం కలిసి ఈరోజు కలిసి ఈరోజు అప్లికేషన్ ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది దాని విషయానుసారం ఏంటంటే ఒక్క గుంట కూడా భూమి లేని రైతులు మా షేర్పల్లి గ్రామ శివారులో గల ఎనభై ఎనిమిది సర్వే నంబర్లో ఖాళీగా ఉన్నటువంటి స్థలాన్ని ఈ యొక్క భూమి లేని నిరుపేదలకు కేటాయించి వారికి ఏదైనా భూ సహాయం చేయాలని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది దాని ద్వారా వీళ్ళు కొనుగోలు చేసుకొని వీళ్ళ కుటుంబాలు వీళ్ళు కొంచెం ఆర్థికంగా ఎదగడానికి చేతోడు బాదోడు పడతాయి అదేవిధంగా రైతు బీమా కూడా వర్తిస్తుంది అనే ఉద్దేశంతో ఎంఆర్ఓ గారికి కలిసి అన్ని అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది దీనికి ఎంఆర్ఓ పైకి సానుకూలంగా స్పందించి పైకి పంపిస్తామని చెప్పడం జరిగింది కావున ప్రభుత్వం తరఫున ఏదైనా వీళ్ళకు ఖచ్చితంగా సాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా దాన్ని అందరికీ చేరే వరకు కూడా మేము వీళ్ళ బాధితులందరికీ తోడుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం షేరుపల్లి గ్రామస్తులం నార్సింగ్ ఎంఆర్ఓ గారికి ప్యూర్ వాళ్ళు ఒక గుంట లేనటువంటి వ్యక్తులు వాళ్ళు పాపం చాలా గరిబోలు కాబట్టి ఎంఆర్ఓ గారికి మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది అందులో భాగంగా వాళ్ళు కొంతమంది అక్కడ మోక మీద కూడా ఉన్నారు అందులో భాగంగా మేము గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం ఇంకా కూడా రేపు వారికి ఎంతో కొంత పది గుంటలో గుంటలో ఎన్ని గుంటలో అనేది అక్కడ ఎంఆర్ఓ గారు వాళ్ళు మూక మీదకి వచ్చి సర్వే చేసి నిర్ధారణ చేసిన తర్వాత ఎమ్మెల్యే గారి చేతుల చేతుల మీదుగా వాళ్ళకు మేము సర్టిఫికెట్లు ఇప్పిస్తామని మనం చేస్తూ ఉన్నాం మా గాడి దగ్గర ఎనిమిది సఫై నెంబర్లో మన అసమెంట్ భూమి గవర్నమెంట్ భూమి ఉంది మా గైడ్ వాళ్ళకు ఎంతో కొంత మాకు జీవనాధారానికి ఎంతో కొంత రూపాయలని మీ ప్రభుత్వానికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ ఆఫీస్లో మాకు ఎంతో కొంత ఇస్తే మేము మా జీవనాధారానికి ఎంతో కొంత మాకు సహాయపడే అని చెప్పేసి అది దరఖాస్తు ఇవ్వడం జరిగింది గ్రామం మీరు చేసి మాకు భూమి భూమి లేదు భూమి లేనందువల్ల ఎటువంటి కొంత భూమి లేదు కాబట్టి మేము అయితే మండలికి వచ్చి దరఖాస్తు చేయడం జరిగింది కావున గవర్నమెంట్ కలిసి మాకు ఎంతో కొంత మాకు ఆర్థిక సాయం భూమిని మాకు కోరుతున్నాము మాకు పొలం లేదు మేము కరీ పొలము మీ అందరి దయ వలన మాకు ఒక పది గంటలు ఇస్తే మేము బతుకమని కూర్చున్నాను వారు పల్లి గ్రామం నుంచి భూమి లేని నిరుపేదలు ఎనిమిది మంది ప్రస్తుతం ఎనిమిది మంది వచ్చి ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగినది శ్రీపల్లి గ్రామంలో ఎనభై ఎనిమిది సర్వే నంబర్ ఏరియా గాడిదిగుట్ట అని అంటారు దాన్ని ఎనభై ఎనిమిది సర్వే నంబర్లో ఖాళీ స్థలం ఉన్నది కానీ కాకపోతే ఏంటంటే కొంతమంది దాన్ని కాజేయాలని చూస్తున్నట్టు కాబట్టి దాని నిరుపేదలను గుర్తించి ఎంఆర్ఓ గారికి మేము ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చినాం దాన్ని గుర్తించి వీళ్లకు ఎంతో కొంత సహాయం చేస్తే గుంటల పది గుంటల ఎంత అంత ఇంకా కూడా సేడిపల్లి గ్రామంలో నిరుపేదలు ఉన్నారు గుంట భూమి లేని వాళ్ళు కూడా ఉన్నారు అందుకని చెప్పేసి ఇవాళ ఎమ్ఆర్ఓ గారికి పత్రం ఇవ్వడం జరిగినది మరియు గవర్నమెంట్ తరఫున కూడా మేము పై అధికారులకు చెప్పి మా ఎమ్మెల్యే గారికి కూడా చెప్పి వీళ్ళకు సాయం చేస్తామని మేము కోరుకుంటున్నాం